Praise Lord, good morning. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, దేవుడు దయచేసి నా మరొక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని హెచ్చిస్తూ ఉన్నా. ఈరోజు నా అంశము ఎటు తోచక ఉన్నది, ఏం చెయ్యాలో తెలియట్లేదు. గమనించాలి, ఎటు తోచకుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అవును, కొన్నిసార్లు మన జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, శత్రు సమూహం చుట్టుముట్టినప్పుడు, మన వాళ్లే మనమే తిరగబడినప్పుడు, మనకు పేర్లు పెడుతున్నప్పుడు ఏం చెయ్యాలో తెలియని పరిస్థితిలో నువ్వు ఉన్నావా? ఎటు తోచని పరిస్థితులు ఏం చెయ్యాలి? జవాబు ఇక్కడ మనం చూసినట్లయితే రెండో దినవృత్తాంత గ్రంథం ఇరవై అధ్యాయం పన్నెండో వచనంలో యెహోషాపాతు అనే మహారాజు ఉన్నాడు. ఈ యెహోషాపాతు మహారాజు మీద శత్రువులు దండెత్తి వస్తున్నప్పుడు, నాలుగేపులు శత్రువులు వస్తున్నప్పుడు యెహోషాపాతు చేసిన పని ఏంటంటే, యుద్ధం చేయగలడు రాజు, గుర్రాలు ఉన్నాయి, భటులున్నారు, సైన్యం ఉంది, కానీ అతడు యుద్ధం చేయలేదు సరికదా, ఈ జనులందరినీ తీసుకెళ్లి దేవాలయంలో ఉండి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఒక మాట అంటాడు, అయ్యా నాకు ఎటు తోచుకున్నది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని దేవుడి దగ్గర ఉపవాసం ఉండి మందిరంలో మొరపెట్టాడు. ఈ ఉదయకాలం ప్రియులారా, నీ జీవితంలో ఎటు తోచుకుందా, ఏం చేయాలో అర్థం కావట్లేదా? కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది ఏం చేయాలి, ఎటు తోచట్లేదు, ముందుకెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా? ఏదో సామెత ఉంది, ముందు గొయ్య వెనకాల నుయ్యి అన్నట్లు ఏం చేయాలో అర్థం కావట్లేదు ఒకవేళ నీ జీవితంలో అనుకుంటే యేసు ప్రభు నీతో ఉన్నాడన్న సంగతి మర్చిపోవద్దు. యెహోషువ అంత గొప్ప మహారాజు దేవాలయానికి వెళ్ళి అంత గొప్ప మహారాజు దేవాలయానికి వెళ్ళి ప్రార్థన చేస్తూ అంటాడు, అయా ఎటు తోచకున్నది, మా శక్తి సరిపోదు యుద్ధానికి, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు అన్నప్పుడు వెంటనే దేవుడు మాట్లాడతాడు. పదిహేను వచనంలో, ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు దిగులు పడుతున్నారు? గమనించాలి, ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకు దేవుడే దిగి వస్తాడు. ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రం. ఇంత గొప్ప సైన్యాన్ని జయించడానికి నీ వల్ల కాదు, నువ్వేం చేయలేవు, కానీ నీ పక్షంగా ఒక ఆయన ఉన్నాడు, దేవుడు. దేవుడే యుద్ధం చేస్తాడు నీ కోసము. గమనించాలి ప్రియులారా, దేవుడు నీ పక్షంగా యుద్ధం చేస్తాడు కనుక నువ్వేమి దిగులు పడక్కర్లా. ఉదయకాలం ఎటు తోచుకొని ఉన్నావు, ఏం చేయాలో అర్థం కావట్లేదు పరిస్థితి, ఎలా ఉండాలో, ఎలా జీవించాలో, ఎలా బ్రతకాలో, ఎవరితో ఏం మాట్లాడాలో, ఎవరికి ఏం చెప్పాలో, ఎవరితో ఎలా ఉండాలో కనుక్కుంటే ఉదయకాలం దేవుడు అంటున్నాడు, కంగారు పడొద్దు, యుద్ధం నేను చేస్తాను, ఈ గొప్ప సైన్యముతో యుద్ధం నేను చేస్తాను, నువ్వు దిగులు పడొద్దు అంటున్నాడు. కాబట్టి ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ధైర్యం కూడా, నీ పక్షంగా యుద్ధం చేసి ఒక ఆయన ఉన్నాడు. ఎటు తోచని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావా? ఏం చేయాలో అర్థం కావట్లేదా? అయితే జవాబు ఏంటి తెలుసా? నీ పక్షంగా ప్రభు దిగి వచ్చి యుద్ధం చేస్తాడు. యెహోషాపాతు మందిరంలో ఉపవాసం ఏడ్చినప్పుడు దేవుడిచ్చిన సమాధానం అది. పదిహేను వచనంలో, ఈ గొప్ప సైన్యముకు యుద్ధము చేయుటకు దేవుడే దిగి వచ్చును. ఎస్, గమనించాలండి, ఆయన దిగి వస్తాడో, కంగారు పడొద్దు. ఎటు తోచని పరిస్థితుల్లో ఉన్నావా? కంగారు పడొద్దు. దేవుడికి మొరపెట్టు, ఉపవాసం ఉండు, ప్రార్థన చేయ. ప్రభా, నాకు ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, ఈ పరిస్థితి ఎలా చేయాలో నాకు అర్థం కావట్లేదు. దేవుడికి అప్పచెప్పు, దేవుడు చూసుకుంటాడు. అటువంటి గొప్ప అభిషేకంతో, ఆత్మతో, విశ్వాసంతో దేవుడిని నడిపించును గాక. ఆమేన్. God bless you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry. Nine eight four nine eight six four nine zero four. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, దేవుళ్ళ ముందుకు సాగిపోండి.